నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు లో బడ్జెట్లో లో కాస్ట్లో ఉన్నటువంటి నున్న ఏరియాలో కలిగిన ఒక సైట్ మేము ముందుకు తీసుకొచ్చాం. రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీకి రూరల్ మండలం అయినటువంటి నున్న ఏరియాలో చుట్టూ ఇళ్ళుండి ఇళ్ల మధ్యలో రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నట్టు 100 గజాల ఈ ఓపెన్ ల్యాండ్ మనకి ఈస్ట్ ఫేస్ తోటి ఉందండి. ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ 100 గజాల సైటు మనకి రోడ్డు 6 అడుగుల రోడ్డు మాత్రమే ఉంది. దీనికి మైనస్ 6 అడుగుల రోడ్డు. అలాగే దీని చుట్టూ ఇళ్ళుండి మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు గజం 11,000 రూపాయలు చెప్తున్నారు. 100 గజాల సైట్ అండి, ఈస్ట్ ఫేస్ అండి, రెడీగా కన్స్ట్రక్షన్కు ఉంది. నూజివీడు విజయవాడ హైవే రోడ్ నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది మనకి రోడ్డు వచ్చేసరికి 6 అడుగుల రోడ్డు అండి. ఇది ఒకటి మైనస్ దీనికి. ఇది విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి నున్న ఏరియా, నున్నలో ఉన్నటువంటి ఈ సైటు సేల్కుంది. మనకు నున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు గజం 11,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి. మనకు ఒక 4 ఇళ్ళు ముందు వరకు సిమెంట్ రోడ్డు, పెద్ద రోడ్డు ఉంది. ఈ ఇంటి ముందు మాత్రం 6 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది. చూసుకుని మాట్లాడుకోవచ్చు. ఇది మనకు 100 గజాల్లో ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైటు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.